బ్రహ్మకుమారీస్ ప్రభుత్వానికి మార్గదర్శకులు, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చుతామన్న రేవంత్. తెలంగాణ టీడీపీ అన్ని కమిటీలు రద్దు, సభ్యత్వాలపై ఫోకస్ పెట్టాలన్న చంద్రబాబు. నేరాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు, మహిళల భద్రత చాలా ముఖ్యమన్న మోడీ. 18 ప్రాంతాల్లో కూల్చివేతలు, 43 ఎకరాల భూమి స్వాధీనం. తెలంగాణ ప్రభుత్వానికి హైడ్రా నివేదిక. హైడ్రా పేరుతో రాష్ట్రంలో హైడ్రామా నడుస్తోంది. ప్రతిపక్షాలపై దాడులు చేస్తామంటే ఊరుకోమన్న హరీష్ రావు. వాల్మీకి స్కామ్ చుట్టూ కర్ణాటక రాజకీయాలు, తెలంగాణ కాంగ్రెస్కు సంబంధం ఉందా అంటూ కేటీఆర్ ప్రశ్నలు. హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి హైడ్రామా ఆడుతున్నారు, రుణమాఫీని పక్కదోవ పట్టించేందుకే అన్న మహేశ్వర్ రెడ్డి. హైడ్రా ఏర్పాటు మంచి పరిణామం, పల్లా మల్లారెడ్డి అక్రమ నిర్మాణాలు కూల్చేయాలన్న నారాయణ. శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో రక్తదాన శిబిరం, రక్తదానం చేసిన వారిని అభినందించిన కేంద్ర మంత్రి రామ్మోహన్. ప్రభుత్వ భవనాలను కూడా కూల్చేస్తారా? జీహెచ్ఎంసీ ఆఫీస్ పరిస్థితి ఏమిటన్న అసదుద్దీన్ ఓవైసీ. హైడ్రాకు మద్దతుగా గండిపేట్ వెల్ఫేర్ సొసైటీ సభ్యుల వాక్, గండిపేట చెరువును పరిరక్షించాలని వినతి. సిలిండర్లో 4 నుంచి 5 కిలోల గ్యాస్ తక్కువ. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్లో గ్యాస్ వినియోగదారుల ఆందోళన. నిర్మల్లో భర్త ఇంటి ముందు భార్య మౌన పోరాటం, రెండేళ్లుగా కాపురానికి తీసుకెళ్లడం లేదనే ఆవేదన. తెలంగాణలో మరో 5 రోజుల పాటు వానలు, భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భారీ వర్షాలు, ప్రభుత్వ కార్యాలయాల్లోకి చేరిన వర్షపు నీరు. జడ్చర్ల అమ్మవారి ఆలయంలో అద్భుతం, పాదాల చెంత నీటి ఊట.
ఎల్పీజీ రామ్ విలాస్ చీఫ్గా మళ్లీ చిరాగ్ పాస్వాన్. నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశంలో ఏకగ్రీవం. జమ్మూ కశ్మీర్లో ఎన్నికలకు సన్నద్ధమవుతోన్న పార్టీలు. గందర్బాల్ నియోజకవర్గం నుంచి బరిలో ఒమర్ అబ్దుల్లా. తేజస్విపై ప్రశాంత్ కిషోర్ విమర్శలు. తేజస్వి అభివృద్ధి గురించి మాట్లాడడం హాస్యాస్పదం. అమ్మమ్మ ఊరుకు షూటర్ మనుభాకర్ ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ. టోకెన్లు లేని భక్తులకు 24 గంటల్లో దర్శనం.